నేను ఆడ ఉంటాను.
బ్రష్ ఇంట్లో పెట్టుకొని బయట ఎత్తుకులాడుతాను.
తింటున్నా ఏమైనా ఏడుంటుంది? ఎట్లుంటుంది మధురి? నువ్వు ఆయన చెప్పిన మాట ఆట ఆడుతున్నావు నన్ను.
తన్నుతా నిన్ను, మట్టి సంగ ఉండు.
ఏయ్! ఏం తొందర నన్ను?
బాబా.
మాట్లాడుతున్న జాతి.
నా మొగుడు నా ఇట్టం. ఇటు చూపి.
నీ మొగుడు కాదు, నా అల్లుడు.
రాత్రి వాన పడుతుంటే ఇక్కడ పెట్టినా, భలే ఫ్రెష్గా ఉంది కదా, ఫ్రెష్గా ఉంది. ఇదన్నమాట. ఇది నాకు లేట్ పెట్టినావా నువ్వు? రన్నింగ్ అవుతుందా? రన్నింగ్ అవుతుందా? రన్నింగ్ కాలేదా?
పోవాలి, కడవాలంటే కస కొట్టాలి.
పెట్టచ్చు కదా.
నేనా? 2000 కడితే బీర్లు ఇస్తాను నాన్న.
ఎంత?
2000కి ఆడిచ్చామే?
అప్పు.
కంతులకా?
నీళ్ళున్నాయా?
నువ్వు చెయ్యవు, చేచ్చంటే ఊరికంగా ఆడుతుంటావు.
నీళ్ళు
నాకు అందుకే నేను ఏం చెయ్యంది.
మాడిపోతుంది.
పో సచ్చలే, ఎందుకు?
ఆ? తేనె పిల్లలు, ఈ పిల్లలు ఉంటే నీకు గతి ఏం కావాలా?
సత్యమని, సత్యమని.
చావవు ఒకటే పని.
ఏమన్నా అట్లా మాట్లాడతావు?
నేను ఎక్కడ నేను?
నా లెక్క పుట్టాలంటే నువ్వు మళ్ళీ పుట్టాలా?
ముఖాలు కడకబారి, మళ్ళా పుట్టినారు కానీ మందలో పోయేటప్పుడు కడుగుతారు.
నువ్వు తొందర చేయాల్సిన అవసరం లేదులే.
మళ్ళీ దగ్గర చెప్తే వద్దంటారు.
ఏం బాధలేదులే.
ఆ, లక్షాధికారి.
నీకెందుకు ఊరికి అంత అపలాజన? తెచ్చి నీకు ఇచ్చానా మా కూలీలు? ఏం కదా, పోతే పోతేనే ఇంటి ఇంటి అనుకోవచ్చు కదా.
నారు ఏడ ఎత్తుకులాడాలనో ఏమో దానికి అబ్బా.
ఏంటది? కక్రెట్ అంటారు.
ఏం సోమ నీళ్ళ తీసినామా?
కాకరెట్ వేసింది మే. బట్టలు అదంతా ముతికి పెట్టిన తీసి పెట్టుకోవాలి వాడు. నిన్న నేను వచ్చేదాకా అట్టనే ఉన్నాయి అన్నీ. ఆడికి అన్నీ తీసి పెట్టిన వానలోనే తడుచుకుంటా.
దాంట్లో సగం ఉతికినావు, సగం ఉతకలే.
సగం కాదు, ఒక జతనే ఉందమ్మా.
ఉతికేయాలి అది.
ఆయన బట్టలు అయితే తెల్లగా ఉతుక్కొని నీళ్ళ పెట్టుకుంటాడు.
ఏంది ఉతికినేటివి లేనే లేవు. ఉతకడం కట్టడం ఉతకడం కట్టడం అయింది నాకు.
అంతే ఉతకాలా, లేదంటే వాషింగ్ మిషన్ తెచ్చుకో.
నిన్న సాయంత్రం 6 వచ్చినా ఇంకా దిగలే.
మీ ఇద్దరు కోళ్ళు కదబ్బా దేవుడా.
ఆవు, ఇంకా ఏది?
తన్నితే అటనే ఉన్నింటే కరెంటు తీగల మీద తిల్లాడేటోడు కదమా.
ఏ తాట పెట్టుకుంటూ.
ఏం చేస్తాడు మా మనిషి ఆడ?
ఏమమ్మా ఏం చేస్తున్నా నాకేం చెప్తూ.
సంతకాని దాని పక్కలది ఇప్పుడు దేవుని మాట మన చిన్నమ్మది. మళ్ళీ నేను వచ్చినప్పుడు దాంట్లో పైరే లేదు.
వామిది కదా కొడాలి. ఏమి ఆడుకో అట్ట పోయి ఆడ కూర్చుంది మళ్ళా.
ఏం లేదు.
మా అమ్మకి ఇచ్చినాను రాత్రి ఇచ్చినాను, ఇయ్యలేదు నాకు.
ఏమి ఆడ పోయి కూర్చున్నావు? ఆడ బండ మీద కింద పడితే
కింద పడితే నేను దేవుడు నాడు.
నువ్వు లేపుతావు, నువ్వు కూడా ఏం ఆమె పడతావు కాలువలో. అప్పుడు ఇద్దరు చచ్చారు. ఇంకా లేపలేనులే.
ఓయ్, ఏమి అట్ట కూర్చున్నావు? నానా, బువ్వ పెట్టుకుందురా.
ఏడుకుతున్నా నాయన?
రైస్ కుక్కర్లో పెట్టుకుంటున్నా.
లేకపోతే తిని వాని కుప్ప లేకుండా చేయను.
ఏం సరిపోయిందా మీకే?
సరిపోయిందండి, కొంచెమే పెట్టిందంట.
కొంచెం కాదు మే, పెద్ద చెంబు నిండా పోసిన.
పెద్ద చెంబు నిండా పోసి సరిపోతుందా?
పెట్టుకోనా, ఏం తెచ్చాను?
నేను పోదాం అనుకుంటే తిని. తిని పోదాం అనుకుంటే నేను.
ఏడికి పోతావు?
చేను కాడికి.
పొద్దున్నే పోనీకి ఏమి చేను కాడ పని చేస్తానా ఏమన్నా నువ్వు?
నడిచి పోయి నడిచి రావాలా? ఏందనుకుంటున్నావా నువ్వు?
సైకిల్ ఎందుకు కొనుక్కున్నావు?
ట్రాక్టర్ ఎక్కు. ఏ ఉబ్బ తినే పోవాలా చూసిరానికి.
అదొక సొట్టు మ్యా, నీకు తెల్దు.
పైన సద్దనే పెట్టినా.
సద్దులో పెట్టినాను కాబట్టి.